పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ అపార కృపాచరణములకు మా ప్రణామములు నాయన. ఈ ఎరిగెరా ప్రాంతానికి మీ కుమారుడు మా అన్నయ్య ప్రసన్న గారిని క్షేమముగా తోడుకొని వచ్చిన విధానమును బట్టి కృతజ్ఞత స్తుతులు. వారికంటే ముందుగా కొన్ని తొలి పలుకులు వివరించుటకు మాకు అనుగ్రహించిన భాగ్యమును బట్టి ధన్యవాదాలు. మీ విషయమై కొన్ని సంభాషణను వినిపించుటకు సిద్ధపడి ఉన్న మాకు మీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించండి. బుద్ధి జ్ఞానము కలిగినటువంటి స్థితిలో వాక్యమును సరిగ్గా విభజించడి జ్ఞానాన్ని అనుగ్రహించండి. వినుచున్న మీ బిడ్డలు తాము బధిరులై ఉండక వాక్యము విత్తబడి వృక్షముగా మరల్పబడి ఆత్మ ఫలములను అనుగ్రహించి ధన్యకర జీవితములను నూసుకూడని యేసునామంలో ప్రార్థనని అడిగి వేడుకొనుచున్నాను మా కన్న తండ్రి. సంతోషం ప్రియ దేవుని పిల్లలారా, ముందుగా విచ్చేసిన మీ అందరికీ ప్రభునామంలో నా ప్రత్యేక శుభాలు. అలానే దానికి ముందుగా ఈ మూడు రోజుల మహాసభలకు ముఖ్య వాక్యోపదేశకులు మన అందరి అన్నయ్య, మన ప్రియులు దైవజనులు doctor and professor Lazarus Prasannababu అన్న గారికి కూడా ప్రత్యేకంగా క్రీస్తునామంలో నా ప్రత్యేక శుభాలు. మరి అటువలే వేదికని అలంకరించినటువంటి మా సాటి తోటి దైవజనులకు కూడా ప్రభునామంలో మా ప్రత్యేక శుభాశీస్సులను శుభాలను తెలియజేసుకొనుచున్నాం. సంతోషం ప్రియులారా, మరి ఇప్పటికే సమయం తొమ్మిది గంటలు అయింది కనుక కాలయాపన చేయక వాక్య భాగంలోకి ప్రవేశిద్దాం. మనందరికీ తెలుసు, ఈరోజు మీ ముందున్నటువంటి అంశం మరణం వెనుక దాగి ఉన్న రహస్యాలు. నిజమేనండి, ఈరోజు మనిషి అన్నవాడు, మానవుడు అన్నవాడు ఎక్కడెక్కడో ఉన్న రహస్యాలను ఛేదించడానికి తెగ తాపత్రయపడిపోతున్నాడు. అక్కడెక్కడో అంగారక గ్రహం మీదకి రోవర్లను పంపించి అక్కడ ఏమైనా జీవం ఉందా అనే ఆ రహస్యాన్ని ఛేదించడానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాయి ఈనాటి అంతరిక్ష పరిశోధనా కేంద్రాలు. అంతేకాదు, అక్కడ ఎక్కడో శుక్రగ్రహం మీద బుధగ్రహం మీద వజ్రాలు ఉండొచ్చు అని వాటిని కూడా ఎలా కూడా భూలోకానికి తెప్పించుకోవాలని ఎన్నో సంస్థలు ఇప్పటికీ ప్రయత్నాలు సాగిస్తూ ఉన్నాయి. అంటే ఎంతసేపటికి మనిషి అనేవాడు ఎలా తయారయ్యాడంటే ఎక్కడో అంతరిక్షంలో ఉన్న రహస్యాలను పసిగట్టాలని ఉన్న తృష్ణ, సముద్ర గర్భాలలో ఒక ట్రెంచెస్ దగ్గర ఉండేటువంటి రహస్యాలను ఎలా కూడా ఛేదించాలని మనిషికున్న తృష్ణ, అసలు వాడు చస్తే చచ్చిన తర్వాత వాడు ఏమైపోతాడో, ఒకసారి మనిషి మరణిస్తే మరణించిన ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్తాడో అన్న తాపత్రయం, తృష్ణ రెండూ లేకపోవటం బహు విడ్డూరం, విచిత్రం.
నిజమే, ఈరోజు మనం మానవుణ్ణి ఆలోచిస్తుంటే అసలు ఏంటో తనకి చావనేదే లేదన్నట్టుగా బ్రతుకుతున్నాడు. వాడి హుందా చూస్తుంటే, వాడి అహం చూస్తుంటే, వాడి సంపాదన చూస్తుంటే ఈ చావనేదే లేదారా నీకు అన్నట్లుగా కనపడుతున్నాయి వాళ్ళ చర్యలు. ఈరోజు మనందరికీ తెలుసు, ప్రపంచ కుబేరుల జాబితాను మనం తీస్తే వేల వేల కోట్లండి, మనిషి ఊహించని వేల కోట్లు. ఈరోజు ఒక ఎలన్ మస్క్ నెట్వర్త్ మీరు చూసుకుంటారా? లేదంటే రెండవ అతిపెద్ద కుబేరుడు, ప్రపంచంలో అతిపెద్ద billionaire Jeff Bezos net worth మీరు చూసుకుంటారా? నాలుగు వందల బిలియన్ డాలర్లు అంట, అంటే నలభై వేల కోట్ల రూపాయల సంపద మూలుగుతుంది. ఎందుకు ఇవన్నీ? ఒక మనిషి బ్రతకటానికి ఎందుకయ్యా ఇవన్నీ అంటే, వాడు ఒక్కడు బ్రతుకుదాం అనుకుంటే ఏ సమస్య ఉండదండి. కానీ తన బ్రతుకు ఈ ప్రపంచంలో అందరికంటే అద్భుతంగా బ్రతకాలి అనుకున్నప్పుడే సమస్య ఏర్పడుతుంది. నిజంగా దేవుడు కొట్టే దెబ్బ కూడా చాలా విచిత్రంగా ఉంటుందండి. ఈరోజు ఈ ఎలన్ మస్క్ అనే ఒక ఆయన ఉన్నాడు, మీ అందరికీ తెలుసు. ఎలన్ మస్క్ అంటే ఎవరో కాదు, ఆయన పెద్ద కుబేరుడు. ఆయన ఈరోజు ప్రపంచంలో అత్యంత ధనవంతుల్లో టాప్ వన్ అనమాట, ఒకటో స్థానం అనమాట ఆయనది. ఈరోజు ఆయన వేల కోట్లు సంపాదించాడు, కానీ ఆయన జీవితంలో సుఖం లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళ సొంత అబ్బాయి, వాళ్ళ సొంత కొడుకు, సొంత కొడుకు అబ్బాయిగా ఉన్నటువంటి సొంత కొడుకు ఆపరేషన్ చేసుకుని అమ్మాయిగా మారిపోయాడు. వేల కోట్లు ఉన్నాయి తన దగ్గర, వేల కోట్ల రూపాయలు మూలుగుతున్నాయి తన దగ్గర, కానీ తన కొడుకును కాపాడుకోలేకపోయాడు. అబ్బాయిగా పుట్టాడు, అబ్బాయిగా పెరిగాడు, ఈ మధ్యనే ఆపరేషన్ చేసుకొని ఒక అమ్మాయిగా ట్రాన్స్జెండర్గా మారిపోయి ఇంకొక అబ్బాయితో పెళ్లి చేసుకున్నాడు. అంటే ఏంది ఈరోజు నీ డబ్బంతా దేనికోసం ఖర్చు పెడుతున్నావు? ఏమి సుఖం అనుభవించాలని నువ్వు డబ్బులు కూడా పెడుతున్నావో? ఎట్టి పరిస్థితుల్లో నేను ఎంత ఎత్తుకు ఎదిగిపోవాలని నువ్వు ఎన్ని కోట్ల కరెన్సీ కొండల్ని సృష్టిస్తున్నావో, నీ సొంత కుటుంబంలోనే సుఖం లేకుండా జరిగిపోయిందే. ఒకసారి ఆలోచించండి. ఈరోజు మూలుగుతున్న డబ్బులు ఎంత? ఈరోజు మనం ఎన్ని దేశాలు బ్రతకొచ్చో తెలుసండి? ఈరోజు ప్రపంచంలో సగభాగం డబ్బు పదిహేను మంది దగ్గరే ఉందట. పదిహేను మంది దగ్గర ప్రపంచంలో సగభాగం డబ్బు ఉందట. అంటే ఆ డబ్బునంతా పంచుకుంటూ వెళ్ళిపోతే కొన్ని వేల కోట్ల మంది బ్రతకొచ్చి భూఖండల మీద మూడు పూట్ల తిండి తింటూ. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదే మనకి. ఈరోజు ఒక పూట తిండి కోసం కొట్టుకు చేస్తున్నామే మనం. అందుకనే ప్రభు చక్కని మాట మాట్లాడాడు, మనందరికీ తెలుసు.
యెషయా గ్రంథాన్ని ఒకసారి ఆలోచించుదాం. యెషయా గ్రంథము నలభయో అధ్యాయము పదహైదో వచనం తీస్తారా? మానవుడి పుట్టుక గురించి, మానవుడి జనన మరణాల గురించి, మానవుడు ఎలాంటి వాడో ఎట్టివాడో యెషయా మహాప్రవక్త ఉదహరిస్తూ అద్భుతమైనటువంటి పోలికలు పోల్చాడండి మానవ జీవితం గురించి. చదవండి ఒకసారి మీ బైబిల్ గ్రంథాలని ఓపెన్ చేసి యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుతున్నా నేను. జనములు చేద నుండి జారు బిందువుల వంటివి. బా, ఏం పోలిక పెట్టాడండి. జనాలట అనగా మనమే, జనములు అంటే మనమే. జనములైన మనము చేద నుండి జారు బిందువులు లాంటోళ్ళట. చేద అంటే ఏంటి? చేద పూర్వం ఈ తెలుగు పదం కదండి, కన్నడ జనాంగాలు కాబట్టి మీ అందరికీ బహుశా అంత తెలుగు పదం అర్థం కాకపోవచ్చు. పూర్వం బావుల్లో నుంచి నీళ్లు తోడటానికి చేద అనే ఒక బకెట్ లాంటి పరికరాన్ని నిర్మించేవాళ్ళు పూర్వీకులు. సరే, ఇప్పుడు మీకు చేద అంటే అర్థం కాదనుకోండి, కాసేపు మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే బకెట్ అనుకోండి. చేద అంటే ఏంటి? బకెట్. మనం నీళ్లు తీసుకెళ్తుంటాం కదా, బకెట్స్, బకెట్. మనుషుల్ని దేవుడు బకెట్లో నుండి జారే బిందువుతో పోల్చాడండి. మరొకసారి చదువుదాం అది. జనములు చేద నుండి జారు బిందువుల వంటివి. మీరు ఎప్పుడైనా ఒక బావి దగ్గరికి వెళ్ళండి, బావులు తెలుసు కదా, బావుల దగ్గరికి వెళ్ళండి. బావి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బకెట్ని బావి లోపలికి దించేస్తాం కదా మనం, ఒక తాడు సహాయంతో ఒక రోప్ కట్టేసి ఆ బకెట్ని బావి లోపలికి దించేస్తాం. దించి బకెట్ నిండా నీళ్లు నిండిన తర్వాత మన భుజబలాన్ని ఉపయోగించి అలా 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 లాగేస్తాం. బకెట్లో ఉన్న నీళ్ళన్నిటినీ లాగి మనతో పాటు తెచ్చుకున్న మరొక పాత్రలోకి, మరొక బకెట్లోకి ఈ లాగిన ఈ బకెట్లో ఉన్న నీళ్లు అలా పోసేస్తాం. మీ అందరికీ పరిచయమే ఇవన్నీ, నేను చెప్పే మాటలు మీ అందరికీ పరిచయమే. ఒక బావిలో బకెట్ను వేసి దాని నీళ్లు బయటికి లాగి మరొక పాత్రలోకి ఈ నీళ్ళని అలా పోసుకొని మరో తర్వాత మళ్ళీ బావిలో వేస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైనా గమనించండి, దేవుడు పెట్టిన వింత ఎంత గొప్పదంటే, ఈ బకెట్లో ఉన్నటువంటి నీళ్ళని మనతో పాటు తెచ్చుకున్న కడవలోకో బిందెలోకో వంపుకుంటాం కదా ఈ నీళ్ళన్నింటినీ. అలా వంపుకున్న తర్వాత అన్ని నీళ్లు పడిపోతాయి. ఇలా పోసేస్తాం కదా మనం అనుకున్న పాత్రలో బకెట్లో ఉన్న నీళ్ళు ఇలా పోసేస్తాం కదా, కుమ్మరించేస్తాం కదా. అలా కుమ్మరించినప్పుడు ప్రతి నీటి బిందువు జారిపోయి ఆ బిందెలోకే, ఆ కడవలోకే వెళ్ళిపోతుంది, ఆ గాబులోకి వెళ్ళిపోతుంది, మనం తెచ్చుకున్న పాత్రలోకి వెళ్ళిపోతుంది. కానీ కానీ మీరు మీరు ఈసారి ఎప్పుడైనా గమనించండి, ఈ బకెట్కి ఒక అంచు ఉంటుంది, కింద అంచు, బకెట్కి కింద అంచు ఉంటుంది. ఆ అంచుకి మాత్రం కొన్ని నీటి బొట్లు అలా అతుక్కుపోయి ఉంటాయి, అవి మాత్రం రాలవు.
అవి రాలవు. మొత్తం నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి పాత్రలోకి. కానీ ఆ బకెట్కి కింద వైపు నుంచి ఉండే అంచుకి ఒకటో రెండో నీటి బొట్లు అలా వేలాడుతూ ఉంటాయి, అలా వేలాడుతూ ఉంటాయి, గబ్బిలం పట్టుకున్నట్టు పట్టుకుంటాయి అవి. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే బిందె దాకా ఎందుకు, మీ ఇంట్లో గ్లాస్నే తీసుకోండి ఉదాహరణ కోసం. మీ ఇంట్లో గ్లాసు, మీ ఇంట్లో గ్లాసుని కుండలో ముంచి నీళ్లు తాగుతున్నారు. నీళ్లు తాగినవన్నీ నోట్లోకి వెళ్ళిపోతున్నాయి, కడుపులోకి వెళ్ళిపోతున్నాయి. కానీ ఆ గ్లాసు కూడా మనకి అవుట్ సైడ్ అంటారు దాన్ని, బాహ్య వలయం వైపు ఒక్క బిందువు మాత్రం అలా వేలాడుతూ ఉంటుంది. ఒక్క బిందువు మాత్రం అలా వేలాడుతూ ఉంటుంది ఆ గ్లాస్కి. అది పడదు, అది పడదు, అది అస్సలు పడదు. ఆ బిందువు ఇదిలిస్తే తప్ప పడదు అది. అలా విదిలించాలి, అలా విదిలిస్తే తప్ప ఆ బిందువు కింద పడదు. ఈ మధ్యలోనట, ఏ మధ్యలో ఆ పట్టుకున్న బిందువు ఒక్కటి మిగిలింది కదా, మిగతా అన్ని పోయినాయి కదా పక్క పాత్రలోకి. ఆ మిగిలిపోయిన ఒక బిందువట ఈ సందులో అనుకునిద్దట, ఆహా నేను ఎంత గొప్పదాన్నో తెలుసా, నేను మామూలు బిందువును కాదు, నేను మిగతా నీళ్ళన్నీ బకెట్లో పోసేసుకోగలిగాడు వీడు, మిగతా నీళ్ళన్నిటి గొంతులో పోసేసుకుంది ఈవిడ, కానీ నన్ను మాత్రం టచ్ టచ్ కూడా చేయలేకపోయింది అనుకునిద్దట అది. నేను మాత్రం పడలేదా బకెట్లో, చూసావా ఎంత చక్కగా అలా వేలాడుతున్నానో ఆ గ్లాస్కి, చూసావా ఎంత చక్కగా పట్టుకున్నానో పడిపోకుండా, ఎంత తెలివిగలదాన్ని నేను, ఎంత తెలివిగలదాన్ని నేను, యజమాని నుంచి తప్పించుకున్నా నేను, అబ్బా నేను మామూలు దాన్ని కాదని తొడలు కొట్టుకునిద్దట ఆ బిందువు. ఆ బిందువు, ఆ వెర్రి బిందువుకి, ఆ పిచ్చి బిందువుకి తెలియని విషయం ఏంటంటే, ఒసే ఓ బిందువా, నీ సంతోషం ఎక్కువసేపు ఉండదు. అందరు పడిపోయారు, నేను ఒక్కని పడలేదని వెర్రవీగుతున్నావే, ఆ సంతోషం ఎక్కువ కాలం ఉండదు. ఆ సంతోషం అతి క్షణాలలోనే సమాధైపోతుంది. ఆ ఆనందం అత్యంత తక్కువ సమయంలోనే ఆవిరిగా పోతుంది. మరలా బక్కెంట్ని అలా విదిలించేసినప్పుడు అతుక్కున్న ఆ బిందువు మళ్ళా నేలలోనికి జారిపోక తప్పదు. మనిషి కూడా అట్టివాడేనట, మనిషి కూడా అట్టివాడేనట. ఇంకా కింద చదవండి, ఇంకొక ఇంకొక పోలిక పెట్టాడు మహానుభావుడు మన మనిషి గురించి. జనులు ఆ త్రాసు మీద ధూళి వంటి వారు, త్రాసు మీద ధూళట. ఇదేం పోలిక విచిత్రంగా ఉంది, త్రాసు మీద ధూళ. త్రాసు అంటే తెలుసుగా, త్రాసు తెలుసుగా, త్రాసు ఏంటి? త్రాసు అంటే తక్కెట. ఇది కూడా మీకు అర్థం కాకపోతే మీరు కిరాణా కొట్లకి వెళ్ళినప్పుడు, కిరాణా కొట్లకి వెళ్తారు కదా ఈ మధ్య, అంటే ఎలక్ట్రిక్ మిషన్స్ వచ్చేసినాయి మనందరికీ తెలుసు. మీరు కందిబేలు లేదో అంటారు కదా మీరు, విచిత్రంగా ఉంటుంది, కందిపప్పు అంటాం మేము. ఆ కందిబేళ్ళ కోసం వెళ్ళినా, ఇంకొక పప్పు కోసం మీరు వెళ్ళినా, అర కిలోనో కిలోనో మీరు ఎంత అడిగితే అంత ఆ మిషన్ మీద ఒక పేపర్ అలా పెట్టి ఆ పేపర్ మీద మీకు కావాల్సినంత గ్రాములు అది పోసి కట్టేసి ఇచ్చేస్తాడు కొట్టు వ్యక్తి, షాపు వ్యక్తి. కానీ కాస్త కాస్త ప్రీవియస్ జనరేషన్స్లో, అంటే మనకంటే ముందున్నటువంటి జనరేషన్స్లో, తరాల్లో ఇలా ఒక తక్కెట ఉండేది కోర్టులో, న్యాయమాత దగ్గర కూడా ఉంటుంది తక్కెట కోర్ట్స్లో. ఆ తక్కెట్లో ఒక పక్క ఐదు వందల గ్రాముల రాయి, వెయ్యి గ్రాముల రాయి, రెండు వందల యాభై గ్రాములు, వంద గ్రాములు రాళ్ళు ఉండే. ఇంకొక పక్క మీకు ఏం కావాలో ఆ గ్రాముల రాయిని బట్టి కొలిచి మీకు ఇచ్చేసేవాడు. దాన్ని తక్కెట అంటారు, తక్కెట అంటారు, దాన్ని త్రాసు అని కూడా అంటారు. మనుషులట త్రాసు మీద ధూళి లాంటి వారట. అదేంటి మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒక షాపుకు మనం వెళ్ళామనుకోండి, పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆ షాపు ఓనరు ఆ షాపు ఓనరు ఎందరో మీలాంటి కస్టమర్స్ అందరికీ ఎన్నో ఇట్లా షాప్ తెరుస్తామంటే మూసే, ఇట్లా షాప్ తెరుస్తామంటే మూసేయాలి. అలా మూసేసిన తర్వాత ఈ లోపల తక్కెట ఉంది కదా, వేలాడుతూ తక్కెట ఒకటి ఉంటుంది కదా త్రాసు, ఆ త్రాసు మీద కొన్ని దుమ్ము రేణువులు ఆ త్రాసును ఆక్రమిస్తాయి. అవి అనుకుంటాయట, ఆహా పొద్దున్నుంచి ఈ షాపు వ్యక్తి ఈ తక్కెటని ఎన్నో కొలిచి ఎన్నో కస్టమర్లకు ఇచ్చుకుంటా పోయాడు, ఇప్పుడు వాడు వెళ్ళిపోయాడు, షాపు కట్టేశాడు, షట్టర్ క్లోజ్ చేశాడు, వెలుగు లోపలికి రాదు, ఇక అంతా చీకటైపోయింది, ఇక ఈ త్రక్కెట నాదే, ఇక ఈ త్రాసు నాదే, ఇక దీన్నంతా నేను ఆక్రమించేసుకోవచ్చు, ఈ త్రాసు మీద నేనంతా వ్యాపింపజేసుకోవచ్చు, ఈ త్రాసు ఇక నాదే అని భ్రమలో ఉన్న కొన్ని దుమ్ము రేణువులు ఆ త్రాసు మీదకు వచ్చి ఆ త్రాసు మొత్తానికి వ్యాపిస్తాయండి. ఆ త్రాసు మొత్తం వ్యాపించేస్తాయండి, త్రాసు మొత్తం వ్యాపించేస్తాయండి. అలా దుమ్ము కణాలు, ధూళి కణాలు, ఎక్కడెక్కడ బూజు కణాలు అన్నీ లెగిచి ఆ త్రాసు ఇలా ఉంటుంది కదా రౌండ్ ప్లేటు, ఆ రౌండ్ ప్లేట్ అయిన త్రాసు మీదకు వచ్చి సెటిల్ అయిపోతాయి. సెటిల్ అయిపోయిన దుమ్ము అనుకుంటుంది, సెటిల్ అయిపోయిన ధూళి అనుకుంటుంది, సెటిల్ అయిపోయిన బూజు అనుకుంటుంది, రే ఇక నాకు తిరుగులేదురా, ఇక నన్ను కదిలిచ్చేవాడు లేడు ఈ ప్రపంచంలో, నాకిక తిరిగే లేదు. ఈడు వెళ్ళిపోయాడు, షాపు ఓనర్ వెళ్ళిపోయాడు, షట్టర్ క్లోజ్ చేసి, ఇక ఈ తక్కెట్ నుంచి నన్ను ఎవడు వేరు చేయలేడు, ఈ తక్కెట మీదే ఇక నా జీవితం, ఈ తక్కెట మీదే నా బ్రతుకు, ఈ తక్కెట మీదే నా తర్వాత భవిష్యత్ అంతా అని ఒక భ్రమలో తెల్లారిదాకా బతికిద్దట ఆ దుమ్ము. తెల్లారిదాకా బతికిద్ది ఆ దుమ్ము. ఉండి ఉండి వ్యాపించి వ్యాపించి అర్ధరాత్రి మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు, ఏడు గంటలు ఈ ఇష్టానుసారంగా వ్యాపించి వ్యాపించండి. ఇదిగోండి ఒక ఎంఎం అంత స్థాయిలో దుమ్మంతా పెరిగిపోద్దండి తెల్లారికల్లా, తెల్లారికల్లా. కానీ ఆ పిచ్చి దుమ్ముకు తెలియని విషయం ఏంటంటే, ఆ మూర్ఖపు ధూళికి తెలియని విషయం ఏంటంటే, ఈ తక్కెట తన సొంతం కాదు, అది ఎంతో కాలం ఉండదు, తన ఆనందం ఎక్కువ కాలం వర్ధిల్లదు. మళ్ళా తెల్లారి తొమ్మిదింటికి షాపు వానరు వస్తాడు, షట్టర్ తెరుస్తాడు, గుడ్డ ముక్క తీసుకుంటాడు, తక్కెట మీద పాటను కొట్టేస్తాడు. అలా కొట్టంగానే పడిపోయిన దుమ్మంతా మళ్ళా పైకి లెగవాలి, కింద పడాలి, చీపురుకి బలవ్వాలి, అలా బలై చివరికి చెత్త బుట్టలోకి వెళ్ళాలి, కాలువలో పారాలి, చివరికి అది చావటం తప్ప అక్కడ ఉండదు అన్న సంగతి తను మర్చిపోద్దండి. ఈ లోపలే ఈ లోపలే ఒక రాత్రికి అందాల భవనాలు ఊహించుకుంటుంది అది. ఒక రాత్రికే పెద్ద పెద్ద ఊహల్లోకి వెళ్ళిపోతుంది త్రాసులో ఉన్న దుప్ప దుమ్ము. ఒక్క ఐదు నిమిషాలకే అందమైన లోకాన్ని ఊహించుకుంది బకెట్ వెనక వేలాడుతున్న బిందువు. కానీ ఆ రెండిటికి తెలియని విషయం ఏంటంటే అవి చచ్చేదాకా మేకులు కొట్టుకోనేమి ఉండవు. ఈ రోజు కాకపోతే రేపు వాటిని కూడా సమూలింపక తప్పదు అన్న సంగతే. ఇంకేమన్నాడు కింద? ఇంకేమన్నాడు కింద? ద్వీపములు. ఇంకొక మాట అన్నాడండి. యోబు గ్రంథం ఏంటో మంచి మాట ఉంటుంది. యోబు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం తీస్తారా? యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చూస్తారా? యోబు గ్రంథము తొమ్మిది ఇరవై ఆరు కూడా బాగుంటుంది. ఇరవై ఆరు, యోబు తొమ్మిది ఇరవై ఆరు, రెళ్ళు పడవలు దాటిపోవునట్లు అవి జరిగిపోవును. ఇరవై ఐదులో కూడా బాగుంటుంది. పరుగు మీద పోవువానికంటే నా దినములు త్వరగా గతించుచున్నవే. అంటే మనిషి ఆయుష్కాలం అంటే అతి త్వరగా గతించిపోతుందట. ఈ మధ్య ఒక కొత్త గడియారాన్ని సృష్టించారండి. డెత్ క్లాక్ అంటారు దాన్ని. డెత్ క్లాక్ ఏంటి? డెత్ క్లాక్ అంటే తెలుగులో చెప్పాలంటే చావు గడియారం. మీ గూగుల్లో కూడా ఉంటుంది, చూసుకోండి. నేను ఇప్పుడే రాకముందు చెక్ చేశా, ఏంది అసలు దాని పనితీరు ఎలా ఉందని గూగుల్లో టైప్ చేయండి, సెర్చ్ చేయండి, డెత్ క్లాక్ అని వస్తుంది అది. మీ మీ హైట్ ఎంత, మీ వెయిట్ ఎంత, మీ బిఎంఐ ఎంత అన్నీ అడుగుతుంది అది. మీరు అరవై ఉంటే అరవై కేజీలు, నా హైట్ నూట యాభై ఐదు, అరవై నూట అరవై ఉంటే నూట అరవై, మీ B M I twenty five twenty six ఏదో ఒకటి ఉంటుంది అందరికి, ఒక్కొక్కరు ఒక్కొక్క బాడీ మార్క్స్ ఇండెక్స్ అంటారు దాన్ని. ఆ బిఎంఐ అక్కడ టైప్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక టైప్ చేసి మీరు ఎప్పుడు చచ్చిపోయిద్దో చెప్పిద్దట అది. ఏం చెప్పిద్దట అది? మీరు ఎప్పుడు చచ్చిపోయిద్దో గడియారం చెప్పిద్దట. మీ నీ మీ దగ్గర రాకముందు నేను అవన్నీ ఫిల్ చేసి వాడిని అడిగా, ఏరా మరి నా నా బతుకు ఏం చెప్తావు నువ్వు చెప్పరా అన్న. ఆడేమన్నాడు తెలుసా, నేనంట రెండు వేల డెబ్బై ఒకటి మార్చి ఇరవై ఐదు చచ్చిపోతానంట నేను. ఆ దిక్కుమాలోడు చెప్పాడు, ఇప్పుడు నేను నమ్మాలన్నమాట. ఏది నిమిషాలు డేట్తో సహా చెప్పేస్తావా? చెప్పేద్దట అది. దేవుడు ఏమన్నాడు? ఏమన్నాడు? రేపేమి జరుగునో రేపేమి జరుగునో మీకు తెలియదురా అంటే ఆడెప్పుడు చచ్చిపోతాడో చెప్తాడేటాడు. ట్రంప్ కూడా ట్రై చేశాడు మొన్న ఈ మధ్యన. ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉన్నాడు కదా, ఆయనే చెప్పాడు. ట్రంప్ కూడా దాన్ని ట్రై చేస్తానట, రెండు వేల ఇరవై ఒకటిలో బకెట్ దన్నేస్తామని చెప్పిందట అది. ఎప్పుడట? రెండు వేల ఇరవై ఒకటిలోనే పోతావురా అని చెప్పిందట ట్రంప్. పోలేదు మరి, ఇప్పటికి మళ్ళీ ప్రెసిడెంట్ అయి కూర్చున్నాడు. మరి ప్రెసిడెంట్ అయ్యాడు కదా, రేపు రేపు ఇరవయో ఏమో ప్రమాణ స్వీకారం జనవరిలో. ఇవన్నీ నమ్మటానికి వీల్లేదు.
ఆయుష్కాలం ఈ ప్రపంచంలో ఎవడో చెప్పలేడు. ఇస్సాక్ అదే అంటాడు చచ్చిపోయేటప్పుడు, నా మరణ దినము నాకు తెలియదు. ఇస్సాక్ చెప్పేస్తాడు మాట. ప్రపంచంలో ఎవడు క్యాలిక్యులేట్ చేయలేడు ఈ ప్రపంచంలో ఎవడో. అదే చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. నా దినములు దేంతో పోల్చాడండి? నా దినములు పరిగెత్తువాని కంటే, పరుగు మీద పోవువాని కంటే నా దినములు త్వరగా గతించుచున్నవి. క్షేమము లేకయే అవి గతించిపోవుచున్నది. రెల్లు పడవ దాటిపోవునట్లు అది జరిగిపోవును. రెల్లు పడవ దాటిపోవునట్లు, రెల్లు పడవ దాటిపోవునట్లు. మనిషి బ్రతుకుని దేవుడు రెల్లు పడవతో, గడ్డి పడవతో పోల్చాడు. మీకు అర్థం కావాలి కదా, కాగిత పడవలు చేసుకుంటారా మీరు చిన్నప్పుడు స్కూల్లో చదివినప్పుడు? కాగితాలతో కాగితాలతో మన పేపర్ చిన్నప్పుడు పిల్లలు అందరూ ఏం చేస్తారంటే, ఖాళీ సమయాల్లో టీచర్లు రాలేదనుకోండి, లీజర్ పీరియడ్స్ ఉన్నాయనుకోండి, పేపర్లు అలా చింపుతారు. మధ్యలో ఉన్న పేపర్ని చింపేసి అటు ఇటు మడత పెట్టి మొత్తానికి ఒక పడవని చేస్తారు. ఒక పడవను, ఒక రాకెట్ను ఇలా వదిలేసే రాకెట్లని పడవల్ని చేస్తారు. కాగిత పడవలు చేసేవాళ్ళు చిన్నప్పుడు. మా చిన్నప్పుడు కూడా కాగిత పడవలు చేసేవాళ్ళు, మీరు కూడా చేసే ఉంటారు. ఈ కాగితపు పడవని నీళ్ళ మీద అలా పెట్టండి, నీళ్ళ మీద అలా నీళ్ళ మీద అలా పెట్టి అలా తొయ్యండి కాగిత పడవని, ఎలా ఉంటుందండి? ఎంతసేపు అండి? ఒక నిమిషం బాగానే ఉండిద్దండి. ఒక నిమిషం లేదు భలే పోద్ది అది. అరే భలే వాడికి ఆడు ఇంజనీర్గా ఫీల్ అయిపోతాడు వాడు, ఏది ఎంత బాగా చేశాను అనుకుంటాడు వాడు. కానీ ఆ రెండో నిమిషంలోనే చిన్నగా పేపర్ నానిపోతుంటుంది. ఇంకొక నిమిషంకి వచ్చేటప్పటికి నీళ్ళన్నీ లోపలికి చిన్నగా వచ్చేస్తాయి. చివరికి ఆ పడవంతా నీటితో కప్పబడి చినిగిపోయి పీసులు పీసులు అయిపోద్ది లోపల మెత్తగా. మనిషి బ్రతుకు కూడా రెళ్ళు పడవతో పోలుస్తున్నాడండి దేవుడు. మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే కాగితపు పడవతో పోలుస్తున్నాడు. ఒరే మీరు ఏదో ఇన్ని ఇన్ని కోట్లు కోట్లు కూడబెట్టుకుంటున్నారు, ఏదో కొన్ని వేల తరాలకేదో నువ్వు ఒక్కడివి సంపాదిస్తేనే వాళ్ళందరూ తింటారు, లేదంటే వాళ్ళకి సంపాదించుకోవడం రాదన్నట్టుగా వేల కోట్ల రూపాయలు నెట్వర్క్ సంపాదించుకుంటూ వెళ్ళిపోతున్నారు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒరే మీరు బిందువులు లాంటోళ్ళరా, మీ సంపాదన అంతా మీకు ఉపయోగపడకుండా పోతే ఒకరోజు మీరు కూడా ఏదో ఒకరోజు హఠాత్తున చస్తారు, మీరు ఎక్కువ కాలం బ్రతకరు. మైకేల్ జాక్సన్ తెలుసా మీ అందరికీ? Michael Jackson is king of pop, pop king. అతను పాటలు పాడతాడు. అతను వస్తే వేల లక్షల మంది జనాలు, సోషల్ మీడియా లేకుండానే ఇరవై ఐదు లక్షల మంది జనాలను కూర్చోబెట్టిన ఒకే ఒకటండి పాప్ సింగర్స్లో. ఆయన కొట్టినోడు లేడు మైకేల్ జాక్సన్. ఈ మైకేల్ జాక్సన్కి ఒక డ్రీమ్ ఉందండి. ఆ డ్రీమ్ ఏంటంటే నూట యాభై ఏళ్ళు బ్రతకాలనే డ్రీమ్ ఉంది అతనికి. ఏనాడు బ్రతకాలి? నూట యాభై నూట యాభై ఏళ్ళు బ్రతకాలనే ఒక డ్రీమ్తోనండి పదిహేను మంది డాక్టర్లను అపాయింట్ చేసుకున్నాడండి ఆయన ఇంట్లో. ఆయన పదిహేను మంది డాక్టర్లని. ఎలానో తెలుసా వాళ్ళు?
మైకేల్ జాక్సన్ పొద్దున లెగవంగానే ఆడి పాచినోరును కూడా వీళ్ళే దోముతారు, ఆయన దోమనీరు. ఎందుకంటే మరి ఎక్కడైనా మన హడావుడి ఎక్కువ కదా, మన తిండి మీద ఆరాటం ఎక్కువ కదా మనకి. కొంతమంది చూడండి సిగ్గు లేకుండా మొహం కడుక్కొని తినేస్తుంటారు, మన వాళ్ళు ఏం చేయాలి. కొంతమంది మొహాలు కడుక్కోరండి, లేకంగానే ముందు వేసేయడమే, తర్వాత కడుగుతారు మొహం. ఇదేం విచిత్రమో కానీ మనకు కూడా మైకేల్ జాక్సన్ ఎలాంటి వాడో తెలుసా? తాను లెగవంగానే ప్రపంచంలో ఎవడు వాడిన ఒక కెమికల్ని తీసుకొని వచ్చి ఆ పళ్ళన్నీ డాక్టర్లే శుభ్రంగా క్లీన్ చేస్తారు, అతను నోరు తెరిచి అతను పడుకోబెట్టి. ఎందుకంటే ఈ మౌత్లో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియా అట ఆయుష్ కాలాన్ని తగ్గించిద్దట. అందుకని అసలు ఇది ఫామ్ అవ్వకుండా చూస్తారు, బ్యాడ్ బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు అతను. అంతే కదండి. పొద్దున్నే లెగవంగానే ఇద్దరు డాక్టర్లు అటొక కాలు ఇటొక కాలు పట్టుకుని గోరులో ఉన్న మట్టి, మనందరం గోరులో మట్టి వస్తుంది కదా, ఆ గోరులో ఉన్న మట్టిని తీయటానికి ఇద్దరు డాక్టర్లు స్పెషలిస్టులు. మరి ఆడు ఏం గనులు దోముతున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఆ మట్టి తీయటానికి ఇద్దరు డాక్టర్లు అటండి. ఆ గోరులో మట్టి, దాని మీద కెమికల్ పసా పసాలా జల్లి ఆ మట్టిని అలా తీసేస్తారు అటుకాలికి ఇటుకాలికి. చుండ్రు పొద్దున్నే తలకాయ ఇంకో డాక్టర్ వస్తాడు, వాడు తలకాయ అంతా ఎతుకుతాడు ఏదో వేటగాడు ఎతికినట్టు. వెతికి ఆ పేలు పొరపాటునున్న, చుండ్రు పొరపాటునున్న, ఆ లోపల దుమ్ము పొరపాటునున్న అప్పటికప్పుడు తీసేస్తారండి. ఏ రోజుకారు తీసేస్తారండి వీళ్ళు. ముక్కును క్లీన్ చేసేవాడు ఒకడు, మూతిని క్లీన్ చేసేవాడు ఒకడు, మరి ఇంకో దాన్ని క్లీన్ చేస్తారు లేదు మనకైతే తెలియదు. రకరకాల క్లీనింగ్లు. వాడు ఏమైందంటే నూట యాభై ఏళ్ళు బతకాలి నేను ఎలాగైనా సరే, that's my dream అన్నాడు అతను. స్టేట్మెంట్ ఇచ్చాడు, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు, నూట యాభై ఏళ్ళు బతకాలని నాకు ఇష్టం అని. ఎన్నో కష్టాలు పడ్డాడు, వేల కోట్లు ఒక పాట పాడి స్టేజ్ మీద ఊగాడంటే ఊరు రూతలు ఊగిపోయేది యూరప్ అంతా, ఊరు రూతలు ఊగిపోయేది ప్రపంచం అంతా. వేల కోట్ల రూపాయలు డబ్బులు మూలిగాయి, లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడు అతను. కానీ చివరికి లేదు, ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న చివరికండి ఇంకో విచిత్రం ఏంటంటే స్నానం చేయటానికి నీళ్లు కూడానండి ఏ టెంపరేచర్ పడితే ఆ టెంపరేచర్లో పెట్టరండి. ఇప్పుడు మన మీరు నేను ఉన్నాం, మనం ఏంటంటే వాళ్ళం గోరుతో చూసుకుంటాం, వెచ్చకున్నా చేసేద్దాం రా అనుకొని గోరు వెచ్చదానని లూక్ వామ్ వాటర్ అంటారు, అలా చూసుకొని చేసేస్తాం మన అందరం. కానీ అతను అలా కాదు, వాళ్ళ దగ్గర పరికరాలు ఉంటాయి. కరెక్ట్గా ఒక హెల్తీ టెంపరేచర్ ఎంతో ఆ పరికరంలో చెక్ చేసి కరెక్ట్గా ఆ టెంపరేచర్ దగ్గర ఆపి అప్పుడు స్నానం చేపిస్తారు అతనికి. ఇన్ని ప్రయత్నాలు చేశాడే నూట యాభై ఏళ్ళు బ్రతకాలని, ఇంతమంది డాక్టర్లను చుట్టూరు పెట్టుకున్నాడే నూట యాభై ఏళ్ళు బ్రతకాలని, ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాడే నూట యాభై ఏళ్ళు బ్రతకాలని, పట్టుమని యాభై రెండేళ్ళకి చచ్చిపోయాడండి. ఏదో అంటారు కదా, ఇంత బతుకు బతుకు ఇంటి వెనక చచ్చినట్టు. ఎంతమంది డాక్టర్లను ఎట్టుకొని ఇంతగా చేసేసి యాభై రెండు చచ్చిపోయాడు. ఏమర్థమైంది మనకి? మనకి ఇతని జీవితాన్ని చూసినప్పుడు మనకి ఏమర్థమవుతుంది? నువ్వు లక్షల కోట్లు సంపాదించవచ్చు, డబ్బుతో ఆరోగ్యాన్ని కొనుక్కుందామని ఎన్ని పాటలైనా పడవచ్చు, ఒరే నేను తలుచుకుంటే సగం కూడా నిన్ను బతకనేను అనేసాడండి దేవుడు.
మన జీవితాలు కూడా అంతే. వాళ్ళే పోయారు, మనం ఎంత చెప్పండి? అన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళే పోయారు. ఇప్పుడు మీలో చాలామంది యాభై ఏళ్ళ కంటే పైబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. యాభై ఏళ్ళ కంటే పైబడిన వాళ్ళు మీరెవరూ మరి ఇన్నిసార్లు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలా? మనం ఎవరూ ఆయత్తం తీసుకున్నంత జాగ్రత్తలు మన శరీరం పట్ల తీసుకోవాలా? కానీ ఎందుకు బ్రతుకున్నాం మనందరం ఇప్పటిదాకా అంటే మనం తీసుకునే వైద్య సలహాల వల్ల కాదు, మనం తినే తిండి వల్ల కాదు. మనందరం నేటికి బ్రతుకున్నామంటే మనకి ఎవరు పెట్టిన భిక్ష? సర్వోన్నతుడైన దేవుడు మనకు ఒక ఆయుష్ రేఖను గీశాడు, ఆయుష్కాలాన్ని నియమించాడు. ఆ మహానుభావుడు మీద ఆధారపడి బ్రతకండి. ఈ మరణం మనల్ని ఏమీ చేయలేదు అప్పుడు. అందుకని మాట్లాడుతున్నాడు ఇక్కడ మహానుభావుడు. మీకు అప్పుడప్పుడు బీచ్ దగ్గర, బీచ్ సముద్ర సముద్ర తీరాలకు వెళ్ళారనుకోండి, బీచ్ దగ్గర బీచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఎప్పుడైనా శాండ్ స్కల్ప్చర్స్ అంటారట. ఎప్పుడైనా చూసారా శాండ్ స్కల్ప్చర్స్? మీకు అర్థమయ్యేటట్టు తెలుగులో చెప్పాలంటే ఇసుక బొమ్మలు. ఈ మధ్య మన టాటా గారు చనిపోయినప్పుడు కూడా బీచ్ దగ్గర ఇసుక బొమ్మలు చేస్తారు. టిబెట్లో అట్టుకుంటా, నాకు తెలిసి నేను చదువుతున్నప్పుడు నాకు చాలా ఆసక్తికరమైనటువంటి ఒక విద్య కనపడింది. అదేంటంటేనట, అక్కడ కొంతమంది భిక్షువులు, సరే వాళ్ళ మతం అనేది వేరే థింగ్ లేండి, అది పక్కన పెట్టేయండి, కానీ కాన్సెప్ట్ చాలా బాగుంది అనిపించింది. వాళ్ళండి చాలా కష్టపడతారటండి. చాలా కష్టపడి బీచ్ దగ్గరికి వెళ్ళి రకరకాల బొమ్మల్ని తయారు చేస్తారండి వాళ్ళు, శాండ్ స్కల్ప్చర్స్ని. అంటే టాటా గారు చనిపోతే టాటా గారి బొమ్మ, ఇప్పుడు క్రిస్మస్ వచ్చింది కదా క్రిస్మస్ తాత బొమ్మలు, యేసుప్రభు బొమ్మలు, ఎవరైతే వాళ్ళు ఏ సెలబ్రిటీ బర్త్డే అయితే ఆ సెలబ్రిటీ బర్త్డే, లేదంటే అతను ఏమైనా అచీవ్మెంట్ సాధిస్తే అతని బొమ్మల్ని ఇసుకతో తయారు చేస్తారు. విరాట్ కోహ్లీ చేశారు, సచిన్ టెండూల్కర్ది చేశారు, నరేంద్ర మోడీ గారి బర్త్డే అప్పుడు చేశారు, ఇవన్నీ చేశారు. ఏమంటే ఆ బొమ్మ చేయటానికి రెండు రోజులు కష్టపడతారండి వాళ్ళు. ఆ బొమ్మను అలా ఇసుకని రూపించాలి కదండి. ఇసుకతో కడతామంటే సింపుల్ విషయం అండి. ఇసుక ఎప్పటికప్పుడు జారిపోతుంటుంది. ఆ ఇసుకని కరెక్ట్గా స్ట్రక్చర్లోకి అలాగ చేయాలి, ఆ మూస పద్ధతిలో కంటే చాలా కష్టం. అంత కష్టపడి ఆ బొమ్మనంతా మనిషి గీసిన తర్వాత అండి అది ఎంతసేపు ఉంటుంది చెప్పండి? ఆ బొమ్మ ఎంతసేపు ఉంటుంది? ఒక వారం అయినా ఉండిద్ది అనుకుంటున్నారా? ఒక ఇంత కష్టపడ్డాడు కదా, నెల రోజులైనా ఉండిద్ది అనుకుంటున్నారా బొమ్మ? ఉండదండి. అలతాకిడి ఎక్కువయ్యి ఆ అలతాకిడి ఎప్పుడైతే అలా ఎగుసుకుంటున్నా అలా ఆ స్కల్ప్చర్ మీదకి ఎప్పుడైతే వెళ్ళిపోద్దో ఆ బొమ్మ మొత్తాన్ని నేలమట్టం చేసి ఇసుకను మొత్తాన్ని లోపలికి లాక్కెళ్ళిపోద్దండి అది. మనం కూడా అంతే, ఎన్నో హంగులు, ఎన్నో రంగులు, ఎన్నో మనల్ని మనం కాపాడుకోవడానికి చేసిన ప్రయత్నాలు ఒక్క నిమిషంలో సముద్రపాలైపోతాయి ఒక రోజున. ఈ దేహం కోసం బ్రతకండి, ఈ దేహం ఏదో చేసి పెడుతుందని కలలు కనకండి. ఈ దేహాన్ని దేవుడి కోసం ఖర్చు పెట్టండి, దేవుడి కోసం కష్టపెట్టండి. ఈరోజు అన్నని ఇక్కడ పిలిపించుకున్నారు, ఎన్ని ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుంటారండి వీటన్నిటికి. మీరు మీరందరూ ఒకటే సంపాదించుకోగలిగేది మనం ఏదైనా ఒకటి ఉంది అని అంటే అది ఒకటేనండి, దేవుడు కోసం మనం చేసే కార్యాలు మాత్రమే మరణం పిమ్మట మనల్ని రక్షించగలిగితే. ఈ డాక్టర్లు రక్షించలేరు, ఇవేవి రక్షించలేరు, మన కార్యాలే మరణం నుంచి మనల్ని రక్షించగలిగితే కొంతకాలం. హిజ్కియా గురించి మీ అందరికీ తెలుసు. హిజ్కియాకి మరణదినం వచ్చింది. ఆ మరణ దినాన్ని దే ఆపగలిగాడంటే దేనివల్ల?
వైద్యుల వల్ల కాదు జరిగింది. తాను దేవుడి కోసం కష్టపడిన కార్యాలు చెప్పుకున్నాడు. దేవా, ఒకనాడు అష్షూరీయులు దండయాత్ర చేసినప్పుడు నేను నీ కోసం చేసిన కార్యాలు గుర్తుంచుకో తండ్రి అని అన్నప్పుడు ఆ కార్యాలు గుర్తొచ్చి దేవుడు ఆయుష్కాలాన్ని నిలిపాడు. లేదంటే ఎప్పుడే పోతున్నా అతను కూడా. మీకు కూడా దేవుడు ఆయుష్కాలాలు నిలపాలి, పది కాలాలు చల్లగా ఉండాలి ఒకవేళ అని మీరు అనుకుంటే, if God grace, ఇప్పుడు దేవుని చిత్తం కనుక అయితే మనందరికీ ఆయన ఆయుష్కాలం మీరు చేసే కార్యాల వలన పొడిగిస్తూ ఉంటాడు కొన్నిసార్లు. కాబట్టి ఈ విషయాన్ని ఆలోచించుకొని మరణం లోపల కొన్ని కార్యాలు చేయండి దేవుడి కోసం. చచ్చిపోయి మట్టికి వెళ్ళిపోయే లోపల కొన్ని అద్భుతంగా దేవుడి కోసం బ్రతికి రేపొద్దున ఆయన సన్నిధిలో చెప్పుకునేటట్లుగా బ్రతకండి. తొమ్మిదిన్నర అయింది సమయం, చూస్తూ చూస్తూనే హాఫ్ అన్ అవర్ అయిపోయింది. అన్నగారికి సమయం ఇద్దాం, కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి నాయన, మీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకుని ఆయన తొలి రోజున చాలా చిన్న చిన్న మాటలు, తొలి పలుకులు మీ బిడ్డలతో పంచుకొని ఉన్నాం. మానవుడు తక్కెటమైన దుమ్ము లాంటి వాడు అని, మానవుడు జారిపడని బిందువు లాంటి వాడు అని, మానవుడు రెల్లు పడవ లాంటి వాడు అని మీ బిడ్డలకు తెలియజేశాం. వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని మూలగబెట్టుకుంటే వచ్చేది ఏమీ ఉండదు తండ్రి. మాకంటే లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళే పట్టుమని యాభై ఏళ్ళకు పుట్టుక్కుని చచ్చిపోయారు. మమ్మల్ని ఈ ప్రపంచంలో ధనం కాపాడలేదు, మమ్మల్ని ఈ ప్రపంచంలో ఏ డబ్బు కాపాడలేదు నాయన. మమ్మల్ని కాపాడేది ఏదైనా ఒకటి ఉంది అని అంటే అది మీకై మేము పూనుకునే కార్యాలు అన్న సంగతిని మీ బిడ్డల జ్ఞాపకం చేసి మొదటి రోజు తొలి పలుకులు ముగించ తండ్రి. మా పిమ్మట మా అన్నయ్య ప్రసన్న గారు మాట్లాడనై ఉండగా ఆయనకి మీ చల్లని జ్ఞానాన్ని అనుగ్రహించి అనేక ఆరిపోతున్న దీపాలను వెలిగించే గొప్ప ధన్యతను అనుగ్రహించమని చిన్ని ప్రార్థనను యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడుకొనుచున్నాడు మా కన్న తండ్రి. అమ్మాయి సంతోషం పిల్లలు.